ఫేస్బుక్లో మనము ఏదైనా ఒక యాడ్ని పోస్ట్ చేయాలంటే ఫస్ట్ ఫేస్బుక్ యాప్ని ఎలా ఓపెన్ చేయండి. ఓకే, ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పైన టాప్లో ఒక ప్లస్ సింబల్ అనేది ఉంటుంది. ఈ ప్లస్ సింబల్ మీద టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ పోస్టు, స్టోరీ, రీలు, లైవ్ ఇలా ఇలా వస్తాయి అన్నమాట. అయితే ఇక్కడ పిఓఎస్టీ పోస్ట్ అని ఉంటుంది కదా, ఈ పోస్ట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత what on your mind అనేది షో ఇక్కడ షో అవుతుంది. ఓకే, ఇక్కడ కింద చూడండి ఫోటో బై వీడియో. మనం ఒక ఫోటో అయినా లేదంటే ఒక వీడియో అయినా మనము పోస్ట్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ ఫోటో మీద టచ్ చేస్తాను. ఓకే, టచ్ చేసిన తర్వాత మనకి మీ గ్యాలరీలో ఒక యాడ్ అనేది పెట్టుకుంటారు. ఓకే, మీ ఈ యాడ్ని సెలెక్ట్ చేసుకోవాలి ఇలాగా. ఓకే, సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కిందన కొన్నిసార్లు నెక్స్ట్ అని అడుగుతుంది, దాని మీద టచ్ చేసేసి మీద పైన పోస్ట్ అనేది టచ్ చేయాలి. ఓకే, ఒక్కొక్కసారి కింద నెక్స్ట్ అని అడగదు. సో ఇక్కడ డైరెక్ట్గా పోస్ట్ అని అడిగింది కాబట్టి పోస్ట్ మీద టచ్ చేస్తారు. ఇక్కడ చూడండి మీ యాడ్ అనేది, ఓకేనా, ఇక్కడ చూడండి అప్లోడ్ అవుతుంది. ఓకే, ఈ యాడ్ అనేది పోస్టింగ్ అయ్యింది. అయితే ఇప్పుడు మీరు యాడ్ ఏంటంటే ఓన్లీ మీ ఫేస్బుక్ ఫ్రెండ్స్, మీ ఫేస్బుక్ కాంటాక్ట్స్ ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే ఇది వెళ్తుంది అనమాట. ఓకే, అయితే మన యాడ్ ఎక్కువ మంది పీపుల్కి రీచ్ అవ్వాలి అంటే మనము గ్రూప్స్లో పోస్ట్ చేయాలి. అయితే మనకి ఏంటంటే చాలా work from home job groups అనేవి చాలా గ్రూప్స్ ఉంటాయి అన్నమాట. అయితే ఆ గ్రూప్స్ అనేవి ఇప్పుడు చూడండి, work from home job, work from home job Hyderabad groups, అలాగే work from home job వైజ్ వైజాగ్ groups, అలాగే work from home job Vijayawada groups. ఇలా సిటీ పేరు మనము చివరి టైప్ చేసి గ్రూప్స్ అని కొడితే ఆ సిటీలో ఉన్నటువంటి వర్క్ జాబ్ గ్రూ అంటే జాబ్ కోసం వెతికే వాళ్ళ గ్రూప్స్ అన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట. చూడండి ఇక్కడ చూడండి, ఈ ప్లస్ సింబల్ పక్కన ఒక భూతద్దం సింబల్ ఉంది చూడండి. ఓకే, అంటే ఇది సెర్చ్ అనమాట. దీంట్లోకి వెళ్ళి మనం ఏదైనా సెర్చ్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ సెర్చ్ దాని మీద టచ్ చేసిన తర్వాత ఇక్కడ పైన ఒక మెనూ ఓపెన్ అవుతుంది, దాని మీద టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ కీబోర్డ్ ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ ఏం ఏమని టైప్ చేస్తారంటే స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా తప్పు లేకుండా టైప్ చేస్తేనే గ్రూప్స్ ఓపెన్ అవుతాయి, లేకపోతే గ్రూప్స్ ఓపెన్ అవ్వవు. ఓకే, ఇక్కడ చూడండి work work from home jobs home jobs Hyderabad groups. Okay, ఇక్కడ కిందన సెర్చ్ మీద మళ్ళీ టచ్ చేయాలి, కీబోర్డ్లో కిందన సెర్చ్ ఉంటుంది. ఓకే, ఇక్కడ చూడండి, ఇలా టచ్ చేసిన తర్వాత ఇక్కడ ఆలు పైన టాప్లో ఆలు పోస్ట్స్ పీపుల్ గ్రూప్స్ అని ఉంటుంది. ఇక్కడ ఈ గ్రూప్స్ అనేది కంపల్సరీ సెలెక్ట్ చేయాలి. ఓకే, సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు గ్రూప్స్ అనేవి ఇలా చాలా గ్రూప్స్ అనేవి వస్తాయి అన్నమాట. చూడండి చాలా గ్రూప్స్ వచ్చాయి. ఓకేనా, ఒక్కొక్క గ్రూప్లో ఎంతమంది పీపుల్ ఉన్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది. ఓకేనా, ఇక్కడ చూడండి సెవెన్ పాయింట్ ఫైవ్ కే అంటే ఏడు వేల ఏడు వేల ఐదు వందల మంది ఉన్నారు ఈ గ్రూప్లోన.
ఓకేనా? Pharma jobs and Hyderabad and Vizag గ్రూప్స్లో నలభై ఏడు వేల మంది ఉన్నారు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ జాబ్స్ పదివేల మంది ఉన్నారు, ఇందులో నైన్ పాయింట్ నైన్ కే ఉన్నారు. అలాగే jobs business Andhra Pradesh Telangana group, ఓకేనా, ఏడు ఏడు వేల మంది ఉన్నారు ఈ గ్రూప్లో. ఇట్లా చాలా గ్రూప్స్ అనేవి మనకు ఓపెన్ అవుతాయి అనమాట. ఇట్లా ఈ గ్రూప్స్లో మనం జాయిన్ అయ్యి మన యాడ్ని పోస్ట్ చే చేస్తే మన యాడ్ అనేది కొన్ని వే కొన్ని లక్ష కొన్ని వేల మందికి రీచ్ అవుతుంది అనమాట. ఓకేనా? సో మన యాడ్ చూసిన వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవుతారు, ఆ విధంగా మనకి లీడ్స్ వస్తాయి. ఓకే, ఇప్పుడు చూడండి, ఈ ఫస్ట్ ఉంది కదా జా ఈ దీంట్లో ఇప్పుడు జాబ్స్ ఇన్ తెలుగు హైదరాబాద్ వరంగల్ తణుకు ఇట్లా ఈ ఉంది కదా ఈ గ్రూపు. ఈ గ్రూప్లో మనం యాడ్ అవ్వడం మీకు చెప్ చూడండి ఇక్కడ ఎలా మనము ఒక యాడ్ని మనం పోస్ట్ చేయాలంటే ఈ గ్రూపుల్లో మొదట జాయిన్ అవ్వాలండి. జాయిన్ అయిన తర్వాత మాత్రమే మన యాడ్ పోస్ట్ చేస్తే అది పోస్టింగ్ అవుతుంది. జాయిన్ అవ్వకుండా మనం గ్రూప్ సెలెక్ట్ చేసి యాడ్ పోస్ట్ చేస్తే ఆ యాడ్ అనేది పోస్ట్ అవ్వదు. ఓకే, అయితే ఇక్కడ కొన్ని గ్రూప్స్లో రకాలు ఉంటాయి, ప్రైవేటు పబ్లిక్ అని ఉంటాయి. ఇక్కడ చూడండి public seven point five K అని ఉంది కదా పైన, అంటే ఇది పబ్లిక్ గ్రూప్ అనమాట. పబ్లిక్ గ్రూప్లో మనము యాడ్ పోస్ట్ చేస్తే వెంటనే యాక్సెప్ట్ అయిపోతుంది. ప్రైవేట్ గ్రూప్లో అంటే మనం యాడ్ పోస్ట్ చేస్తే కొంచెం గ్రూప్ అడ్మిన్ అంటే ఓకే చేసినంత వరకు ఓకే చేసిన తర్వాత అప్పుడు మన యాడ్ అనేది పోస్ట్ అవుతుంది అనమాట. ఓకేనా? అయితే ఈరోజు మనము సపోజ్ పోస్ట్ చేసామనుకోండి, కొన్నిసార్లు ఈరోజు పోస్ట్ చేసాం, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఒక గ్రూప్లో యాడ్ అయ్యాము, ఒక ప్రైవేట్ గ్రూప్లో. కొంతమంది గ్రూప్ అడ్మిన్స్ ఏంటంటే వాళ్ళు ఓకే చేసిన తర్వాత యాక్సెప్ట్ చేసిన తర్వాత టుమారో మనము టుమారో మనం పోస్ట్ చేస్తే ఆ యాడ్ అనేది పోస్టింగ్ అవుతుంది. ఓకే, కొన్నిసార్లు వెంటనే అవ్వదు. ఇప్పుడు చూడండి ఈ ఈ jobs in Telugu A P and Hyderabad Warangal అని ఉంది కదా, ఈ దీంట్లో నేను ఇప్పుడు జాయిన్ అవుతాను. ఇక్కడ చూడండి జేఓ ఐఎన్ జాయిన్ అని ఉంది కదా, దాని మీద టచ్ చేయండి. తర్వాత విజిట్ అని చూపిస్తుంది. జాయిన్ అయిన తర్వాత విజిట్, ఆ గ్రూప్కి విజిట్ అవుతాము. ఇక్కడ పైన మనం జాయిన్ అయ్యామా లేదనేది చూపిస్తుంది. జేఓ ఐఎన్డి జాయిన్ అంటే జాయిన్ అయిపోయాము. ఓకే, ఇక్కడ రైట్ సంథింగ్ అని ఉంది ఉంటుంది అనమాట, దాని మీద టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత క్రియేట్ ఏ పబ్లిక్ పోస్ట్ అని ఉంది కదా, దాని కింద చూడండి ఫోటో బై వీడియో అని ఉంటుంది. ఒక ఫోటో కానీ వీడియో కానీ మనము పోస్ట్ చేయొచ్చు. ఓకే, ఫోటో టచ్ చేసిన తర్వాత మీ గ్యాలరీలో ఆ యాడ్ని పెట్టుకోండి. ఓకేనా, మీ గ్యాలరీలో ఉన్న యాడ్ని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసిన తర్వాత ఒకసారి కింద నెక్స్ట్ అని అడుగుతుంది. కొన్నిసార్లు డైరెక్ట్గా మీద పోస్ట్ అని అడుగుతుంది. ఇక్కడ పైన పోస్ట్ అని టచ్ చేస్తారు. టచ్ చేసిన తర్వాత చూడండి మన యాడ్ అనేది పోస్టింగ్ అవుతుంది. ఇక్కడ చూడండి ఈ రౌండ్ సర్కిల్ అనేది ఉంది ఉంది కదా, నిండిపోవాలంటే ఫుల్ అయిపోద్ది అనమాట. అది అంటే అప్లోడ్ అయిపోయినట్టు అనమాట. సో ఇప్పుడు మన యాడ్ అనేది పోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎవరైనా మన యాడ్ చూసి మీకు వాట్సాప్ నెంబర్ కానీ మీ యాడ్లో పెట్టుకుంటారు కదా, అక్కడ దానికి మీకు కాంటాక్ట్ అవుతారు కొంతమంది. లేదంటే కొంతమంది ఇక్కడ కామెంట్ అని ఉంది కదా, ఆ కామెంట్ అని ప్లేస్లో మీ యాడ్ చూసిన వాళ్ళు హాయ్ అని పెడతారు. పెట్టినప్పుడు మీరే వాళ్ళకి ఇప్పుడు చూడండి ఇక్కడ హాయ్ అని మీకు చూపిస్తాను నెక్స్ట్ ఇంకో దాంట్లోన. నెక్స్ట్ ఇక్కడ చూడండి నెక్స్ట్ చూడండి, ఇక్కడ work from home, work from home jobs groups. Okay, ఇలా టైప్ చేసి సెర్చ్ చేస్తారు. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ గ్రూప్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి మీదన. ఓకేనా, చూడండి వైజాగ్లో ఉన్న గ్రూప్స్ మొత్తం ఓపెన్ అవుతాయి ఇలాగా. చూడండి ఎన్ని గ్రూప్స్ ఉన్నాయి, వీటన్నిటిలో కొన్ని వేల మంది లక్షల మంది ఉంటారు. ఓకే, వీటిలో మనం యాడ్స్ పోస్ట్ చేస్తే మనకు చాలా లీడ్స్ అనేవి వస్తాయి. ఇక్కడ చూడండి Vizag job needs and opportunities ఈ గ్రూప్ ఉంది కదా, దీంట్లో జాయిన్ అవుతా. ఇక్కడ జాయిన్ అని రాసి ఉంది కదా, జాయిన్ మీద టచ్ చేయండి. తర్వాత విజిట్ మీద టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి రైట్ సంథింగ్ అని ఉంది కదా, దాని పక్కన చూడండి ఒక గ్రీన్ కలర్ పిక్ లాగా ఉంది, దాని మీద టచ్ చేసినా పర్వాలే. ఓకేనా, టచ్ చేసి ఫోటో సెలెక్ట్ చేసుకుంటారు. ఫోటో అంటే అదే మన యాడ్, యాడ్ సెలెక్ట్ చేస్తారు, పోస్ట్ చేస్తారు. ఓకే, ఈ యాడ్ అనేది పోస్టింగ్ అవుతుంది. చూడండి ఇక్కడ రౌండ్గా తిరుగుతుంది కదా, ఆ గ్రీన్ మొత్తం ఫుల్ అయిపోతే పోస్ట్ అయిపోయినట్టుగా అనమాట యాడ్. ఓకేనా, ఇప్పుడు ఎవరైనా మీ యాడ్ చూసారనుకోండి, ఇక్కడ జస్ట్ హాయ్ అని ఇలా కామెంట్ ఇలా మీకు మెసేజ్ చేస్తారు కొంతమంది, ఇంట్రెస్టెడ్ అని, లేకపోతే ఇంట్రెస్టెడ్ అని పెడతారు, ఐఎన్టీ అని ఇలాగా ఇలా ఇలా కామెంట్ చేస్తారు. అప్పుడు మీరు ఏమని రిప్లై చేస్తారంటే, ఇక్కడ చూడండి రిప్లై అని ఇక్కడ పైన చూపిస్తుంది కదా, ఈ రిప్లైలోకి వెళ్తారు. టచ్ చేసేసి మీరు ఏమని ఇక్కడ ఇస్తారంటే, మీరు చూసిన యాడ్ చూడండి, మీరు మీరు చూసిన చూసిన యాడ్ నా నా వాట్సాప్ నెంబర్కు షేర్ చేయండి, వర్క్ డీటెయిల్స్ సెండ్ చేస్తాను. ఓకే, నా వాట్సాప్ నెంబర్ నా WhatsApp number suppose eight five double zero seven one five one seven one five one three four for example అనుకోండి, మీ నెంబర్ ఇది అనుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ జస్ట్ ఇక్కడ ఓకే చేస్తారు. ఓకే, ఇక్కడ ఇక్కడ కింద చూడండి యారో మార్క్ లాగా ఉంది కదా గ్రీన్ కలర్, మీరు టచ్ చేయగానే వాళ్ళకి రిప్లై వెళ్తుంది అనమాట. వాళ్ళు మీ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెడతారు. అప్పుడు మీరు వర్క్ డీటెయిల్స్ అనేవి పంపించుకొని మన కంపెనీ మీ మీ కంపెనీ తాలూకా వర్క్ డీటెయిల్స్ వాళ్ళకి పంపించాలి. పంపించి వాళ్ళ ప్రజెంటేషన్ అన్ని అన్నీ మీరు ఇచ్చుకోవాలన్నమాట. ఓకేనా, అది ప్రాసెస్. నెక్స్ట్ చూడండి, ఇక్కడ చూడండి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్. ఇప్పుడు చెప్ ఇప్పుడు ఒక్క నిమిషం, వర్క్ ఫ్రమ్ స్పెల్లింగ్ తప్పు లేకుండా కరెక్ట్గా కొడితేనే గ్రూప్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఓకేనా, స్పెల్లింగ్ మిస్టేక్ చేయొద్దు. Okay, work from home jobs Vijayawada.
ఇలా అనమాట. ప్రతి సిటీ నేమ్ కొడితే ఆ సిటీకి సంబంధించిన గ్రూప్స్ అనేవి ఓపెన్ అవుతాయి. చూడండి, ఇక్కడ విజయవాడ గ్రూప్స్ ఓపెన్ అయ్యాయి. Jobs in Vizag, Guntur, Vijayawada join అయ్యాను గ్రూప్లోన. ఆగండి, ఇక్కడ గ్రూప్ సెలెక్ట్ చేయాలి పైన. ఓకే, ఫస్ట్ విజిట్ సెలెక్ట్ విజిట్కి వెళ్తాము. విజిట్కి వెళ్ళి ఓకేనా, యాడ్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు ఇలాగా. చూడండి, ఇది ఇది మన యాడ్ కదా. ఓకే, నీట్గా యాడ్ని క్రాప్ చేసుకుంటారు. అంటే మొబైల్ నెంబర్ అన్నీ మ్యాటర్ మిస్ అవ్వకుండా పైన కింద నీట్గా క్రా నీట్గా క్రాప్ చేసుకోండి. క్రాప్ చేసుకుని నీట్గా కనబడే కనబడే విధంగా పోస్ట్ చేయండి. ఓకేనా. కొన్నిసార్లు మ్యాటర్ కట్ అవుతుంది, కట్ అవు కట్ అవుతుంది అంటే మొబైల్ నెంబర్ కనిపించకపోవడం ఎలా అవుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, నీట్గా పైన కిందన నీట్గా అలా క్రాప్ చేసుకోవాలి నీట్గా నాలుగు వైపులా. ఓకే, ఇప్పుడు యాడ్ అనేది పోస్ట్ అయిపోయింది. ఇలా యాడ్ పోస్టింగ్ అనేది చేయాలి. ఓకేనా. ఇలాగ అన్లిమిటెడ్ గ్రూప్స్ ఎన్నో కొన్ని వేల గ్రూప్స్ ఉంటాయి. ఈ గ్రూప్స్లో ఒక్కొక్క గ్రూపులో పదివేలు, ఇరవై వేలు, ఏడు వేలు, అది ఒక కొన్ని గ్రూప్స్లో యాభై వేల మంది, కొన్ని గ్రూపుల్లో డెబ్బై వేల మంది ఇలా ఉంటారనమాట. ఓకేనా. లక్ష మంది కూడా కొన్ని గ్రూప్స్లో ఉంటారు. వీటిల్లో పోస్ట్ చేయడం ద్వారా చాలా లీడ్స్ అనేవి మనకు వస్తారు వస్తారనమాట. వాళ్ళందరూ జాబ్ కోసం చూసే వాళ్ళే ఉంటారు ఆ గ్రూప్స్లో. అలాగా వర్క్ అనేది మీరు ఫేస్బుక్ యాడ్ పోస్టింగ్ అనేది ఈ విధంగా చేస్తే చా మీకు చాలా లీడ్స్ వస్తాయి. దాని ద్వారా మీ వర్క్ అనేది హ్యాపీగా చేసుకోవచ్చు. ఓకేనా. ఇలాగ చేయండి. ఓకేనా.